హాయ్ ఫ్రెండ్స్, కరివేపాకు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: కరివేపాకు శుభ్రంగా కడుక్కోవాలి, ఎండుమిరపకాయలు,
మిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, తెల్లగడ్డలు, అలాగే కల్లు.
మినప్పప్పు, తెల్లగడ్డలు, అలాగే ఉప్పు. కల్లుప్పు తీసుకోవాలి. కల్లుప్పు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ బాండట్లో ఆయిల్ వేసి
ముందుగా మినప్పప్పు
మినప్పప్పును దోరగా వేయించుకోవాలి.
తగినంత.
చూశారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మినప్పప్పును
చీకటిగా ఉన్నట్టుంది కదా,
వేయించుకోవాలి. కరివేపాకు పొడి తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. చూడండి,
దోరగా వేయించుకోవాలి.
ఇది పల్లెటూరు స్టైల్లో చేస్తున్నాను.
వేగని కొంతసేపు టైం పోద్ది కదా.
కావాలంటే కందిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే కందిపప్పు వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. ఇంకా మినప్పప్పు వేగలేదు, ఇప్పుడైతే గోల్డ్ కలర్లోకి వచ్చేసింది, వేగిపోయింది.
ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని
పక్కకు తీసేసుకోవాలి.
తీసి పెట్టుకోవాలి.
నెక్స్ట్ తర్వాత ఎండుమిరపకాయలు, ధనియాలు, అలాగే జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇది చాలా ఈజీ. మిక్సీలో అయితే వేయొద్దు, రోట్లోనే దంచుకుంటే రుచి బాగా ఉంటుంది.
నువ్వు ఈ పక్కకు వచ్చి తీస్తే చీకటి ఆపు, చెప్తా. వీడియో ఆపు.
ఎండుమిరపకాయలు మాడకుండా వేయించుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఎండుమిరపకాయలు అయితే వేగిపోయాయి, పక్కకు తీసేసుకోవాలి.
ఆయిల్ పోసి
తర్వాత ఆయిల్ ఇంకొద్దిగా వేసి బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టినటువంటి కరివేపాకును వేయించుకుందాం. ఇప్పుడు నీటి చెమ్మ లేకుండా కరివేపాకుని బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. చూడండి, కరివేపాకు క్వాంటిటీని బట్టి మిరపకాయలు అలాగే సాల్ట్ని చూసి వేసుకోవాలి.
చూడండి, చిటపటలాడుతుంది కరివేపాకు. స్మెల్ అయితే చాలా బాగుంది. సగం వేగిపోయింది చూడండి. వేడి వేడి అన్నంలోకి కరివేపాకు పొడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ.
కరివేపాకు కూడా
ఇప్పుడు రోట్లో వేసి దంచుకుందాం. శుభ్రంగా కడిగిన రోట్లో ఫస్ట్ మిరపకాయలు వేసి ఎండుమిరపకాయలు మెత్తగా దంచుకోవాలి. పెద్ద రోల్ ఉప్పు కూడా వేసి దంచాలి.
ఇప్పుడు మనిషిని దంచే మనిషిని అట్టబోయి
మిక్సీలో వేస్తే టేస్ట్ బాగా రాదు, దంచుకున్నప్పుడు అయితే చాలా బాగుంటుంది. చూడండి, తర్వాత మినప్పప్పు వేసి దంచుకోవాలి. ఈ కరివేపాకుని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కరివేపాకును కొద్ది కొద్దిగా వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. తెల్లగడ్డ ఎక్కువ వేసుకోవడం వల్ల స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంత మందికి కరివేపాకు పొడి ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కరివేపాకు పొడి చాలా ఇష్టం. చూసారా, ఆల్మోస్ట్ కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు తెల్లగడ్డ వేసుకుందాము. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే నిల్వ ఉంటుంది.
చేయాలి. ఇంకా అయిపోయింది. ఇంక ఒకేసారి
చూసారు కదా, ఉప్పు చూసుకొని వేసుకోవాలి.
తీసేదిలే బయటికి.
కల్లుప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
ప్లేట్లు వేస్తాను.
మినప్పప్పు మనం అన్నం తినేటప్పుడు పంటి కింద పడుతూ చాలా బాగుంటుంది. Okay, thank you for watching.